Indian recipe tomato chutney తయారు చేసే విధానం. ఈ టమాటా చట్నీ తయారు చేయడానికి కావలసిన ingredients: ripe tomatoes three medium size, gram flour two spoons, green chilli one, turmeric powder little, red chilli powder little, salt to taste, and for seasoning oil one teaspoon, mustard seeds half teaspoon, cumin seeds half teaspoon and curry leaves. ముందుగా టమాటోస్ తీసుకొని వాష్ చేయండి. వాష్ చేసిన టమాటోస్కి బిగ్ పీసెస్ కింద కట్ చేయండి. కట్ చేసి ఈ కట్ చేసిన టమాటో పీస్ని మిక్సీ జార్లో తీసుకోండి. మిక్సీ జార్లో తీసుకొని టమాటో పీస్ని మిక్సీ చేయండి. టూ మినిట్స్ మిక్సీ చేస్తే మనకు టమాటో జ్యూస్ ప్రిపేర్ అవుతుంది. ఈ టమాటో జ్యూస్ని ఒక సైడ్గా ఉంచుకోండి. తర్వాత ఒక కుకింగ్ వెజల్ తీసుకొని దానిలో ఆయిల్ హీట్ చేసి మస్టర్డ్ సీడ్స్, క్యూమిన్ సీడ్స్తో సీజనింగ్ వేయండి. సీజనింగ్ అయిన తర్వాత మనం పక్కగా ఉంచుకున్న టమాటా జ్యూస్ సీజనింగ్కి యాడ్ చేయండి. యాడ్ చేసి టూ త్రీ మినిట్స్ కుక్ చేయండి. కుక్ చేసిన తర్వాత కుక్ అయిన టమాటా జ్యూస్కి red chilli powder, turmeric powder, salt, green chilli pieces and curry leaves add చేసి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి మళ్ళీ టూ త్రీ మినిట్స్ కుక్ చేయండి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని గ్రామ్ ఫ్లోర్ అందులో వేసి కొద్దిగా వాటర్ వేసి లమ్స్ లేకుండా బాగా మిక్స్ చేయండి. లమ్స్ ఉండకూడదు. ఈ మిక్స్ చేసిన గ్రామ్ ఫ్లోర్ వాటర్ని మనం కుక్ చేస్తున్న టమాటా చట్నీకి యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత మళ్ళా టూ త్రీ మినిట్స్ కుక్ చేయండి. కుక్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో కుక్ చేయండి. కుక్ అయిన తర్వాత స్విచ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు మనకు కావాల్సిన టమాటా chutney ప్రిపేర్ అయింది. దీన్ని మనం సర్వ్ చేయొచ్చు. ఈ టమాటా chutney ఇడ్లీతో కానీ, దోశతో కానీ, ఉప్మాతో కానీ సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇది ప్రిపరేషన్ చాలా easy. Maximum fifteen minutes preparation పడుతుంది. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువగా అవసరం ఉంటాయి. టేస్ట్ చాలా బాగుంటుంది. కనుక మీరు ట్రై చేసి చూసి మీ ఫ్రెండ్స్ కూడా టేస్ట్ చేయించండి. క్వాంటిటీ కూడా చాలా ఎక్కువగా అవుతుంది. మ్యాక్సిమం అందరూ ఈ chutney టేస్ట్ చాలా లైక్ చేస్తారు.